TV999 news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట మండలం కమ్మర్గాం గ్రామ పంచాయతీలోని ప్రభుత్వ గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రవీందర్ మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే విద్య ఉన్నతంగా ఉంటుందన్నారు. ఇప్పుడు ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలకేంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు నడుస్తున్నాయన్నారు. విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన ఆహారాన్ని అందిస్తున్నామన్నారు. చదువు విషయంలో గానీ ఆటలలో గానీ మంచి నైపుణ్యాన్ని అందిస్తూ విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేరుకునే విధంగా ప్రోత్సహిస్తున్నామన్నారు. ఇక అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు రవీందర్. నేను నూతనంగా ఈ ఆశ్రమ స్కూల్ కమ్మర్గాం, ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట మండలంలో విధులు నిర్వహిస్తున్నాను. అయితే నేను వచ్చినప్పటికీ విద్యార్థుల సంఖ్య 93 ఉన్నారు. ఈ నెల రోజుల్లో ఒక 30 మంది కొత్తగా జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత స్కూల్ టైమింగ్స్ ప్రకారం మెనూ ప్రకారం భోజనాలు ఇస్తున్నాము. టైం టేబుల్ ప్రకారం స్కూల్ నడిపిస్తున్నాము. ఇంత మారుమూల ప్రాంతంలో ఉన్నప్పటికీ విద్యార్థులు ఒకవేళ రాని పక్షంలో కూడా మేము వాళ్ళ విలేజ్కి వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి కూడా వచ్చినాము. ఇప్పుడు దాదాపు పిల్లలందరూ ప్రజెంట్లో ఉన్నారు. భోజనాల విషయంలో కూడా మెనూ ప్రకారం ఇచ్చి ఐటీడీఓ పిఓ గారు ఇచ్చిన టైం టేబుల్ ప్రకారం 4:30 నుంచి 4 నుంచి గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. మా పాఠశాలలో చాలా అద్భుతంగా ఉంది గేమ్స్ నిర్వహించడం. ప్రైవేట్ స్కూల్ ధీటుగా మన ప్రభుత్వ పాఠశాల కూడా చాలా చక్కగా రిజల్ట్ పరంగా కానీ గేమ్స్ ప్రకారం కానీ పోటీగా నడుస్తున్నాయి ఇప్పుడు ప్రైవేట్ పాఠశాల కంటే. విద్యార్థుల తల్లిదండ్రులకు విన్నపం, ఈ ఆశ్రమ స్కూల్లో, కమ్మర్గాం ఆశ్రమ స్కూల్లో అన్నీ అవైలబుల్స్ ఉన్నాయి. కాబట్టి మీ పిల్లల్ని తప్పకుండా మన బడిలో చేర్పించి ఈ మంచి విద్యను సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాం.